చిరంజీవి గారు అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో కూడా అతని పెదవులపై చెరగని అదే చిరునవ్వు, కుర్ర హీరోలతో సమానంగా అదే జోష్లో డ్యాన్సెస్, ఫైట్స్, ఇలా ఆయనకి సాధ్యం కానిదంటూ ఏదీ లేదని, అలాగే మానవ సేవయే మాధవ సేవగా భావించి చిరు చేసిన ఎన్నో సేవా కార్యక్రమాలకి గుర్తుగా ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మవిభూషణ్ కూడా అతి త్వరలో రాష్ట్రపతి ముర్ము గారి చేతుల మీదుగా అందుకోనున్నారు. అయితే చిరంజీవి గారు ప్రస్తుతం బింబిసారా డైరెక్టరు వశిష్ఠ డైరెక్షన్లో విశ్వంభర మూవీతో బిజీగా ఉన్నారు. ఈ సినిమాకు ముల్లోక వీరుడు అనే టైటిల్ అనుకున్నారు, కానీ ఫైనల్గా విశ్వంభర టైటిల్ ఫిక్స్ చేశారు. ఇప్పటికే ఈ మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్లో టైటిల్ రివీల్ చేశారు. అయితే నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి విడుదలగా ఉందని అనౌన్స్ చేశారు. ఎప్పుడైతే అద్భుత శక్తులు కలుస్తాయో అప్పుడు ఒక లెజెండ్, అదే అద్భుతమైన వ్యక్తి పుట్టుకొస్తాడని అర్థం కాన్సెప్ట్తో పోస్టర్ రిలీజ్ చేశారు. చిరు పక్కన హీరోయిన్గా త్రిష, మరో ఇద్దరు భామలు, విలన్ పాత్రలో తమిళ హీరో శింబు నటిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. శింబు కథ విని చిరంజీవి ప్రక్కన స్క్రీన్ను షేర్ చేసుకోవాలనే కోరికతో ఈ మూవీలో యాక్ట్ చేయడానికి ఓకే చెప్పినట్లు సమాచారం. చిత్రంలో వరలక్ష్మి శరత్ కుమార్ కూడా ఇంపార్టెంట్ రోల్ చేస్తుంది. ఈ చిత్రము యూవీ క్రియేషన్స్ బ్యానర్పై తెరకెక్కుతుంది. చాలా కాలం తర్వాత చిరంజీవి గారి చిత్రానికి కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.